హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే ఇదైతే ఫోన్ అండి, ఏ త్రీ రెడ్మీ అని ఫోన్ తీసుకున్నాం. టెన్ డేస్ పైన అయిపోయింది. అప్పటి నుంచి ఫోటో తీసాం కానీ పెట్టలేదు. వాడుతున్నాం, బాగానే ఉంది. ఆఫర్లు పెట్టారని దసరా కదా, రెండు ఫోన్లు తీసుకున్నారు, రెండో ఆఫర్లోనే. ప్రస్తుతానికి అయితే బాగానే పనిచేస్తుంది. ఎన్ని రోజులు పనిచేస్తుందో చూద్దాం. ఫోన్ అప్పుడే నెల నుంచి వాడుతున్నాము, అప్పటి నుంచి పెట్టలేదు, ఇప్పుడే పెడుతున్నాను. ఈ పాత ఫోన్ బాగా క్రాక్స్ వచ్చేసినాయండి. పిల్లలు ఉండడం వలన అస్తమానం కింద పడేసి ఎక్కువ క్రాక్స్ మీద ఇబ్బంది పెడుతున్నాయి. ఫోను కొంటాను అని ఇప్పుడు కొన్నాడు. పిల్లలకు కూడా ఒకటి ట్యాబ్ లాంటిది ఆడుకోవడానికి ఒకటి కొన్నారు, నాకు ఇది కొన్నారు. ఫోన్ అయితే బాగానే పనిచేస్తుంది. ఈరోజు మా ఇంటికి హైదరాబాద్ నుండి నైబర్స్ పక్క వాళ్ళు వైజాగ్ పనుండి వస్తున్నారు. వాళ్ళైతే కోసం అయితే లంచ్కి మా ఇంటికి పిలిచాము. బిర్యానీ, చికెన్ కర్రీ, సాంబారు, ఇంకా రైసు వీళ్ళ కోసం వండాము. టూ థర్టీ కల్లా వస్తానన్నారు, కానీ ట్వెల్వ్కే మేము అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది, దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇంకా ఫిష్ని అయితే ఇలా ప్యాన్ మీద ఒక సెవెన్ పీసెస్ అయితే ఇలా వేపిస్తున్నాను. వచ్చేది నలుగురే, ఎక్కువ మీద అంతకన్నా తినరు అని ఇలా కొంచెమే వేపుతున్నాను. ఇంకా మేమందరం కలిసి ఆ చుట్టాలు మేము బయటకు వెళ్ళినప్పుడు ఒక ఆంటీ ఇంటికి వెళ్ళాము. అక్కడైతే వాళ్ళు దొడ్లో ఇలాగా ర్యాబిట్స్, పక్షులు గూళ్ళు, పక్షులు ఉన్నాయి. వాటిల్ని అయితే మా గౌతమ్ ఫోటో తీసాడు. ఈ చిన్న చిన్న బర్డ్స్ భలే ఉన్నాయి కదండి, చేతిలో పెట్టుకుంటూ ఇప్పుడిప్పుడే కళ్ళు కూడా తెరవలేదు ఇంకాను. ర్యాబిట్స్కి కూరగాయలు, క్యారెట్ అవి వేస్తే భలే తింటున్నాయండి. ఈరోజు ఒక కథ తెలుసుకుందాము. సీతారాములు వనవాసపు రోజులు అవి. సీతమ్మవారు ఒకరోజు చెరువులో జలకాలాడి తిరిగి పర్ణశాల వైపు వస్తుండగా కాలికి ఒక ముల్లు గుచ్చుకున్నదంట. వెంటనే ఆమె కళ్ళెర్రబడి నీళ్లు కారాయి. దూరంగా ఉన్న రాములు వారిని స్వామి అని పిలిచి పక్కనే ఉన్న రాయి మీద కూర్చుందంట. పరుగున వచ్చిన రాములు వారు ఎర్ర ఎర్రగా కందిన ముఖం చూసి, ఎర్రబడిన కాలిపాదం చూసి బెంబేలు చెందారంట. ఎలాగోలాగా ఆ ముళ్ళును తీసివేశారు. ఆ ఆమె ముఖం వైపు చూస్తే మరింత నీళ్లు కారాయి. ఏడు మల్లెలెత్తు రాకుమారిని అడవెల్లి పాలు చేశానే అని ఆ కోపంగా ఆ ముళ్ళు వైపు చూస్తూ క్రోధంగా చూశారంట. అది చూపా లేక బాణమా అన్నట్లు వెంటనే ఆ ముళ్ళు బూడిద అయిపోయిందంట. ఇది చూస్తున్న సీతమ్మ వారు ఏలే దొరలే ఇలా చేస్తే ఇంకా దిక్కు ఎవరు ఈ ప్రాణులకు అని మండిపడి, మండుట అగ్ని మండుట అగ్ని లక్షణం, గుచ్చు ముల్లుకి గుచ్చుకుండటం లక్షణం. ఇంత పెద్ద శిక్షా ప్రభూ అని కోపగించింది అని వాపోయింది. ఆ మహాత్ములు పాపం తాటాకు మంటలాంటిది కదా! చప్పున చల్లారిన రామయ్య నొచ్చుకున్నాడు. బూడిద అయిన ముల్లును చూసి జాలిగా చూశాడు. కాల్చిన చూపే కరుణించి ఏం వరం ఇచ్చిందో చూశారా? ముల్లుకి మరుజన్మలో ఎదురై పుట్టి కృష్ణుని చేతిలో పిల్లనగ్రోవిగా అయి సంతోషంగా మధురంగా మోగాలి అని వరం ఇచ్చారంట. అప్పటి నుంచి పిల్లనగ్రోవి ఆ వరం పొంది శ్రీ శ్రీకృష్ణుడి చేతిలో మోగుతోందట.